తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి మొదటిగా నైవేద్యంగా పెరుగన్నం ఎందుకు ఒక మట్టి కుండలో పెడతారో మీకు తెలుసా? తిరుమల చుట్టుపక్కల ప్రాంతాల్లో రాజు అయిన తొండమాన్ చక్రవర్తి రోజు స్వామివారికి బంగారు పుష్పాలతో పూజించేవాడు. ఒకసారి స్వామివారి దగ్గర మట్టి పాత్రలు మరియు మట్టి పువ్వులు ఉండడం చూసి దాని వెనుక ఉన్న కథ ఏమిటో కనుక్కుంటాడు. అలిపిరి దగ్గరలో ఉండే భీమన్న అనే ఒక కుమ్మరివాడు రోజు స్వామివారికి అవసరమైన మట్టి పువ్వులు, మట్టి పాత్రలను తయారు చేసి రోజు తనే స్వయంగా తీసుకువెళ్లి స్వామివారికి ఇద్దాం అని అనుకుంటాడు. కానీ మరుసటి రోజుకి అవసరమైన పాత్రలు తయారు చేయాలి కాబట్టి వేరే వాళ్ళ చేత పంపించేవాడు. అయితే ఒకసారి Venkateshwara swamy స్వయంగా భీమన్న వాకిట్లో ప్రత్యక్షమై నాకు ఎంతో ఆకలి వేస్తుంది, ఏమైనా తినడానికి పెట్టు అని అడుగుతాడు. స్వామివారిని చూసిన పరవశంలో భీమన్న మట్టి కుండలో తింటున్న పెరుగన్నాన్ని స్వామివారికి సమర్పిస్తాడు. ఆ పెరుగన్నాన్ని ఎంతో ఇష్టంగా శ్రీ Venkateshwara swamy స్వీకరిస్తారు. ఇక అప్పటి నుండి శ్రీ Venkateshwara swamy వారికి నైవేద్యంగా పెరుగన్నాన్ని ఒక మట్టి కుండలోనే పెడతారు. అందరూ గోవింద గోవింద అని కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.